లక్ష్మి మళ్ళీ ఎక్కడికో ప్రయాణమైందిరా బాబు అనుకుంటున్నారా అండి? అవునండి, నేనైతే పంచారామ క్షేత్రాలను దర్శనం చేసుకోవడానికైతే బయలుదేరాను. కార్తీక మాస పర్వదినాన పంచారామ క్షేత్రాలను దర్శనం చేసుకోవడానికి మా ఫ్రెండ్స్ అందరం కలిసి బయలుదేరాము. ఒక 10 మందిని స్కూల్ ఫ్రెండ్స్తో కలిసి నేనైతే పంచారామ క్షేత్రాలకి ప్లాన్ చేసుకున్నాము. మేము ఒక 10 మెంబర్స్ ఫ్రెండ్స్ అయితే 12 సీటర్ వెహికల్ మాట్లాడుకొని హైదరాబాద్ నుంచి బయలుదేరాము. ముందుగా విజయవాడ కనకదుర్గమ్మనైతే దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత అక్కడి నుంచి మా పంచారామాల యాత్ర అనేది మొదలయ్యింది. మా గ్రూప్ పేరు కార్తీక మాస ఆధ్యాత్మిక మహిళా యాత్ర. ఎలా ఉందండి పేరు? బాగుందా? బాగుంటే బాగుందనేసి కమెంట్ సెక్షన్లో పెట్టండి మీకు నచ్చినట్లయితే. కార్తీక మాస పర్వదినాన పంచారామాల దర్శనం చేసుకోవాలని మా ముఖ్య ఉద్దేశము. అంతేకాకుండా ఆ దారిలో ఉన్న విజయవాడ, ద్వారకా తిరుమల, అన్నవరము, ఇంకా కొన్ని వేరే ప్లేసెస్ కూడా చూసాము. అవన్నీ కూడా మీకు లైన్గా చెప్తాను. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఆ రూట్లో ఇవన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే మొత్తం వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. మొత్తం వీడియో మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ముందుగా పంచారామాలు అంటే ఏంటనేది చెప్తానండి. పంచారామాలు అంటే అమరారామం, సోమారామం, క్షీరారామం, ద్రాక్షారామం, కుమారరామం. ఈ 5 ఆరామాలని పంచారామాలు అంటారు. అమరావతిలో అమరారామం, భీమవరంలో సోమారామం, పాలకొల్లులో క్షీరారామం, ద్రాక్షారామంలో ద్రాక్షారామం, సామర్లకోటలో కుమారరామం. ఈ 5 ప్లేసెస్ని మనం పంచారామాలని పిలుస్తారు. ఈ 5 కూడా శైవ క్షేత్రాలే. ఈ 5 క్షేత్రాలని ఒకే రోజు చూడాలని అయితే నానుడి ఉందండి, కానీ అదైతే సాధ్యం కాదు. ఎందుకంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి డిస్టెన్స్ కూడా ఎక్కువ ఉంది. అంతేకాకుండా రోడ్లు అయితే అస్సలు బాగాలేవు. మాకైతే వీలు కాలేదు ఒకే రోజులో చూడడము. మేమైతే ముందుగా కనకదుర్గమ్మని దర్శనం చేసుకొని ఆ తర్వాత కనకదుర్గమ్మ విజయవాడ నుంచి ఒక 1 అవర్ డిస్టెన్స్లో ఉన్న అమరావతికి అయితే ముందుకు వెళ్ళాము. అమరావతి నుంచి భీమవరం 4 అవర్స్ ఉంది. అది కూడా రోడ్లు అస్సలు బాగాలేవు కాబట్టి మాకైతే ఒక్క రోజులో కాలేదు, 2 రోజులు పట్టింది. అంతేకాకుండా మేము ద్వారకా తిరుమల, అన్నవరము, ఇంకా మధ్యలో కొన్ని ప్లేసెస్ కూడా అనుకున్నాం కాబట్టి మేమైతే 3 రోజుల యాత్ర అయితే చేసాము. ముందుగా మేము 12వ తారీఖు అర్లీ మార్నింగ్ 3 o'clockకి హైదరాబాద్ నుంచి బయలుదేరామండి. హైదరాబాద్ నుంచి డే 1లో విజయవాడ, విజయవాడ నుంచి అమరావతి, అమరావతి నుంచి భీమవరం, భీమవరం నుంచి పాలకొల్లు, పాలకొల్లు నుంచి అన్నవరం. ఈ 5 ప్లేసెస్కి వెళ్ళేటప్పటికి మాకు నైట్ అయిపోయింది. అన్నవరంలో స్టే చేసాము.
అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకొని సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకొని అక్కడి నుంచి పిఠాపురం వెళ్ళాము. ఇది పిఠాపురం తూర్పుగోదావరి జిల్లా కిందికి వస్తుంది. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామిది క్షేత్రము. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి సామర్లకోటకు వచ్చాము. ఇది కుమారరామం, పంచారామంలో ఒకటి అన్నమాట. సామర్లకోట దర్శనం అయిపోయిన తర్వాత బిక్కవోలులో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయము, 7 అడుగుల స్వామి ఉంటారు. ఆయన దర్శనం చేసుకున్న తర్వాత బిక్కవోలులోనే గోలింగేశ్వర స్వామి ఆలయము. ఆ తర్వాత గొల్లల మామిడిలో సూర్యనారాయణ స్వామి టెంపుల్, ఆ తర్వాత కోదండ రామాలయం. ఈ రెండు కూడా దర్శనం చేసుకున్న తర్వాత ద్రాక్షారామంకి వచ్చామండి. ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి ఉంటారు. ఆయన కూడా పంచారామాలలో ఒకటి. ఇక్కడితోటి మాది డే 2 కంప్లీట్ అయిపోయింది. ఇంకా డే 3లో ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి అంటారు కదండి. చిన్న తిరుపతికి వచ్చి నైట్ స్టే చేసాము. నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్ లేచి ద్వారకా తిరుమల స్వామిని, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి పొన్నూరుకు వచ్చాము. పొన్నూరు ఆంజనేయ స్వామి ఆలయము. ఇక్కడ స్వామివారు 24 అడుగుల ఎత్తులో ఉంటారు. ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలు కదులుతూ ఉంటాయి. ఆ స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి కోటప్ప కొండకు వచ్చాము. కోటప్ప కొండలో శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయము. ఇది కూడా శైవ క్షేత్రము. ఇక్కడ దక్షిణామూర్తి శివుని రూపంలో ఉంటారు, శివలింగ రూపంలో. ఇంకా మా ప్రయాణంలో లాస్ట్ ఆలయం అన్నమాట. ఈ విధంగా మేమైతే 15 ఆలయాలను అయితే దర్శనం చేసుకున్నామండి. 2 నైట్స్ 3 డేస్లో మాకు 15 ఆలయాలు అయితే దర్శనం చేసుకున్నాము. ఎక్కడ కూడా మేము ఆపకుండా, ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకుండా, ఫుడ్ కూడా ఇంటి నుంచే ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము. ఫుడ్ కోసం కూడా ఎక్కడ ఆపలేదు. ఓన్లీ నైట్ స్టే మాత్రం చేసాము రూమ్స్ తీసుకొని. ఈ విధంగా మేము ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా ఉంటే 15 ఆలయాలు అయితే చూసాము. అన్నీ కూడా దూరం దూరంగా ఉన్నాయి. ఈ విధంగా మా 3 రోజుల యాత్రలో మేమైతే 15 దేవాలయాలు అయితే కవర్ చేసామండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి, ప్రసిద్ధి చెందిన దేవాలయాలే. ఈ వీడియోలో ఏంటంటే మేము ఎక్కడెక్కడి నుంచి వెళ్ళాము, ఏమేమి చూసాము అన్నీ కూడా మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పాను. ఆ తర్వాత ఒక్కొక్క ఆలయం గురించి వివరంగా చెప్తూ మళ్ళీ ఇంకా ఆలయాలను కూడా చూపిస్తాను, ఓకేనా?
ఈ విధంగా మేమైతే 3 రోజుల్లో 15 ఆలయాలు అయితే చూసామండి. మేము ఎలా వెళ్ళాము, ఏమేమి చూసాము అన్నీ కూడా మీకు వివరంగా ఈ వీడియోలో చెప్పాను. మీరు ఎవరైనా పంచారామాలు ప్లాన్ చేసుకుంటే ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. వీడియో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆలయాలన్నీ కూడా చూపిస్తూ ఆలయాల చరిత్రను మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే.